హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మనం ఒక రెసిపీ, మంచి రెసిపీ చేసుకుందామండి. అదేంటంటే వెజిటేబుల్తో సూప్ అన్నమాట. చలికాలం వచ్చేసింది కదా, జలుబులు దగ్గులు స్టార్ట్ అయిపోయాయి. బాగా స్పైసీ స్పైసీగా చూడండి ఎంత చక్కగా ఉందో అసలు, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఈ సూప్ ఎలా రెడీ చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వెజిటేబుల్ సూప్ కండి, ఈ వెజిటేబుల్స్ కొంచెం రాగి పిండితో చేసుకోవాలి కాబట్టి అన్నీ మొత్తం అండి, క్యారెట్, బీన్స్, కొంచెం అల్లము, వెల్లుల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, వీలైనంత సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ మీద బౌల్ పెట్టేసుకొని, స్టవ్ మీద బౌల్ పెట్టాను కదండి, ఒక రెండు స్పూన్లు నెయ్యి అన్నమాట. నెయ్యి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. కొంచెం జీలకర్ర, మనం కట్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్ అన్నీ, ఒక్క టమాటో తప్ప నుంచి టమోటా మళ్ళీ వేసుకుందాము. మొత్తం ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. హైలోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా హైలోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి అన్నమాట. ఇవి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిపోయాయి కదండి. అలాగే మనం సన్నగా కట్ చేసుకున్న టమోటా కూడా వేసేసుకోవాలి. ఈ టమోటాను కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఈ వెజిటే వెజిటేబుల్స్ అన్నీ చక్కగా మగ్గిపోయాయి అన్నమాట. అలాగే మనం వాటర్ పోసేసుకుందాము. చూసారు కదండి, ఇలా చక్కగా వాటర్ పోసేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మరగనివ్వాలన్నమాట. కొంచెం మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఆ ఎసురు మరిగేలోపు ఏంటంటే వెజిటేబుల్స్ అన్నీ చక్కగా బాయిల్ అయ్యేలోపు ఒక రెండు మూడు మూడు స్పూన్లు అండి రాగిపిండి తీసుకున్నాను అనమాట. రాగిపిండి తీసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని కలి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదండి, మనకి వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఒక ఐదు నిమిషాలు బాగా బాయిల్ అయిపోయాయి అన్నమాట. మనం రాగి పిండి అనేది కలిపి పెట్టుకున్నాం కదా, ఒక మూడు స్పూన్లు ఆ రాగి పిండిని కూడా ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ రాగి పిండి వేసిన తర్వాత కూడా ఒక సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా బాయిల్ చేసుకోవాలి. చక్కగా చూడండి ఎంత చక్కగా ఈ వెజిటేబుల్స్ ఈ రాగి పిండితో ఎంత చక్కగా ఉందో ఈ సూప్ అనేది.
ఫైనల్గా అయితేనండి మిరియాలు అనమాట. ఒక స్పూన్ మిరియాలు పొడి చేసి పెట్టుకొని ఫైనల్గా మిరియాల పొడి కూడా వేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అనమాట. చూసారు కదండి, మన వెజిటేబుల్స్తో రాగిపిండి కొంచెం రాగిపిండిగా వేసుకొని సూప్ ఎలా రెడీ చేసుకున్నామో. ఫైనల్గా అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక నిమ్మ బద్ద అనేది పిండేసుకున్న తర్వాత బౌల్లో తీసేసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తూ వేడి వేడి సూప్ తాగేద్దామండి, అంతే ఫైనల్గా.